నమస్తే మేడం, Ahimsa Meditation Channel తరపున మీకు ధన్యవాదాలు.
నమస్కారం.
ముందుగా మీ పేరు, మీ ఊరి పేరు, మీ ధ్యాన జీవితం మా ప్రేక్షకులు చెప్పండి మేడం.
నా పేరు మారం లక్ష్మీరెడ్డి అండి. మాది నిజామాబాద్ డిస్టిక్ బోధను. గురువుగారు పత్రిజీ పుట్టిన జన్మస్థలం నుంచి మాట్లాడుతున్నాను. ఆయన పుట్టిన ఊరిలో మేము పుట్టినందుకు, ఈ ధ్యాన పరిచయం అయినందుకు నా అదృష్టంగా భావిస్తున్నాను. జన్మ ధన్యమైనట్టుగా ఫీల్ అవుతున్నాను. నేను గత 14 సంవత్సరాలుగా ధ్యాన మార్గంలో ఉన్నాను. ధ్యానం చేసిన అన్ని లాభాలే, అన్ని మిరాకిల్సే. ధ్యానం చేయకముందు జీవితం వేరు, ధ్యానం చేసిన తర్వాత జీవితం వేరు. ధ్యానం చేయకముందు అజ్ఞానంలో, బాధల్లో, కష్టాలు, దుఃఖాలు ఉంటాయి. ధ్యానంలోకి వచ్చిన తర్వాత అన్ని సుఖాలు, జ్ఞానంతో ఎవరు ఏం మాట్లాడుతున్నారు, ఎవరు ఎందుకు అంటున్నారు, ఏం చెప్తున్నారు, వాళ్ళు ఎందుకు మనం ఫీల్ అవ్వాలి, అన్ని విషయాలు అవగాహనలోకి వచ్చి చాలా అద్భుతం, ఎక్సలెంట్. అసలు జీవితమే ఎక్సలెంట్. ఈ ఉరుకుల పరుగుల జీవితంలో ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి అవసరం సార్ ఈ ధ్యానం అంటే. ప్రతి ఒక్కరు తలనొప్పి నుంచి క్యాన్సర్ వరకు తగ్గించుకునే అవకాశం ఉంది ఇందులో. 24 గంటలు ఉరుకుల పరుగుల జీవితం, లక్షల కోట్లు సంపాదించాలని వాళ్ళ శరీరాన్ని సైతం ఫుడ్కి దేనికి హెల్త్ గురించి కూడా పట్టించుకోకుండా ఉరుకుల పరుగుల జీవితం అయిపోయింది ఈ రోజుల్లో. దానికి ఈ ధ్యాన మార్గం ఒకటే పరిష్కారం. నేను ప్రతి ఒక్కళ్ళకి అదే చెప్తున్నాను, ఎక్కడికి వెళ్ళినా ధ్యాన ప్రచారం.
మేడం, మీ ధ్యానంకు ముందు మాంసం తినేవాళ్ళే మేడం?
అవునండి, రెడ్డిస్ మా ఫ్యామిలీ. మేము నాన్ వెజ్ తీసుకునే వాళ్ళం అప్పుడప్పుడు, చాలా తక్కువే. కానీ ధ్యానంలోకి వచ్చిన ఫస్ట్ డేనే గురువుగారు వైజాగ్ రాయ జగపతిరాజు గారు బోధనలో మాకు క్లాస్ చెప్పడానికి వచ్చి ఆయన ధ్యానం నేర్పించి, శాకాహారులా ఉండాలి మీరు, ఆత్మలు మన ఆత్మలు ఒకటే, అలా చంపితే వాళ్ళ పాపం వస్తుంది మనకి, చాలా ఆత్మ ఘోష పెడుతుంది అని చెప్పారు. వెంటనే ఆ క్షణంలోనే నాకు చాలా బాధ అనిపించింది. ఇన్ని రోజుల నుంచి ఎవరూ చెప్పలేదు అసలు ఇట్లా ఇది శాకాహారం తినాలి, మాంసాహారం తింటే పాపము ఇట్లా అవుతుందని ఎవరు చెప్పలేదు. నాకు వెంటనే బాధేసి, అయ్యో మనలాంటి జీవాలే కదా, కరెక్టే కదా సార్ చెప్పింది, అది ఎంత పాపం చేస్తున్నాం మనము అని చెప్పి వెంటనే సార్కి మాట ఇచ్చాను నేను, ఇంకెప్పుడు నేను లైఫ్లో నాన్ వెజ్ తినను, ఎవరికి వండి పెట్టను అని. వెంటనే ఇది విన్న తర్వాత ఇంటికి వెళ్ళి మా సార్కి చెప్పేశాను, మీరు నన్ను బలవంత పెట్టొద్దు, మీరు తినొద్దు, నేను తినను, నన్ను తినమని చెప్పొద్దు, మీరు తినొద్దు అని. మళ్ళీ ఎవరైనా చుట్టాలు ఇంటికి వచ్చినా కూడా ఆ రోజు నుంచి కూడా వాళ్ళు ఎంత బలవంతం పెట్టినా, మీరు కోటి రూపాయలు ఇచ్చినా సరే నేను మాత్రం నాన్ వెజ్ పెట్టను, నాన్ వెజ్ మీరు తినొద్దు, నేను తినను, నేను వండి పెట్టను అని చెప్తాను సార్ ఎవరు వచ్చినా.
అంతే చెప్తున్నాను.
ఓకే. మీరు శాకాహారి అయిన తర్వాత మీకు ఎట్లా అనిపిస్తుంది మేడం మీకు? మీ ఆరోగ్యపరంగా?
శాకాహారం అయిన తర్వాత బాడీ వేరుంటుంది. మాంసాహారం మబ్బుగా, మత్తుగా ఏదో విధంగా అసలు అంత నొప్పులతో, బాధలతో ఉండేది. ఇది శాకాహారం తర్వాత చాలా ఫ్రీగా, బాడీ ఫ్రీగా, నొప్పులు బాధలు ఏం లేకుండా తేలికగా, చాలా యాక్టివ్గా, చాలా మంచిగా అనిపిస్తుంది. అంతా అదొకటి. మళ్ళీ మన కర్మలో మనం ఏం చేస్తే అది కర్మలు మనకు వస్తాయి. మంచి కర్మలు చేస్తే మంచి, చెడు కర్మలు చేస్తే చెడు అని గురువుగారు మన చిన్న చిన్న రోగాలు చిన్న చిన్న పాపాలు, పెద్ద పెద్ద పాపాలు పెద్ద పెద్ద రోగాలు అని గురువుగారు చెప్తుంటారు పత్రిజీ గారు ఎప్పుడు.
ఓకే. ఓకే.
ఇందులోకి వచ్చిన తర్వాత నేను ఎక్కడికి వెళ్ళినా కూడా నాన్ వెజ్ తినొద్దు, క్లాసులు చెప్పడానికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మీరు నాన్ వెజ్ తినొద్దు అంటారు. కొంతమంది గుడ్డు శాకాహారం అని అంటున్నారు. గుడ్డు శాకాహారం ఎలా అవుతుంది? అది కోడికి పుట్టింది కదా, మొక్కల్లోంచి పుట్టలేదు కదా, ఆ శాకాహారం ఎలా అవుతుందని కొంతమంది ఏమో వాదిస్తారు. అవి కూడా జీవాలు భూమి మీద పుట్టినాయి కదా, మనం పుట్టినట్టు పెరిగిపోతాయి కదా తినకపోతే అని అంటే నేను అంటాను, అది పాపం ఎలా అవుతుంది? మొక్కలు మీరు కాయలు, కూరగాయలు, ఆకుకూరలు తింటున్నారు కదా, మరి అది తిన్నప్పుడు పాపం కానప్పుడు ఇది ఎలా పాపం అవుతుంది అని అంటున్నారు. నేను ఒకటే మాట చెప్తానండి వాళ్ళందరికీ, ఏంటంటే ఇప్పుడు మేకలు, గొర్రెలు, కోళ్ళు చంపుతాం కదా మనం, వాటి ఎముకలు ప్రేవులు భూమిలో పాతి పెడితే మొక్కలు వస్తాయా? బ్రతికి వస్తాయా? ఇప్పుడు జామ చెట్లు,
చెప్పండి. చెప్పండి.
జామకాయలు ఏమేసినా కూడా ఇప్పుడు టమాటాలు, కూరగాయలు, ఆకుకూరలు ఏమేసినా ఆకుకూరలు కట్ చేస్తే మళ్ళీ పెరుగుతాయి. దోసకాయలు, టమాటాలు విత్తనాలు వేస్తే మళ్ళీ వస్తాయి. మనం వాటికి పుట్టించే శక్తి ఉన్నప్పుడు మనం తినే హక్కు ఉంటుంది. మనం ఈ జంతువుల నుంచి పుట్టించే శక్తి లేనప్పుడు మనం తినే హక్కు లేదు కదా, అది పాపమే కదా అని చెప్తాను నేను ఎక్కడికి వెళ్ళినా ఇదే చెప్తున్నాను.
ఆ! ఓకే. మీరు సామూహిక ధ్యానాలు, పౌర్ణమి ధ్యానాలు, అమావాస్య ధ్యానాలు చేస్తారా మేడం?
అవునండి, మామూలుగా ధ్యానం ఇంట్లో చేసుకునే దానికన్నా మూడింతల రెట్లు శక్తి ఎక్కువ ఉంటుందండి.
ఎట్లా ఉంది మేడం?
పౌర్ణమి ధ్యానం, అమావాస్య ధ్యానం, ఇంకా గ్రూప్ మెడిటేషన్లో ఎనర్జీ బాగుంటుంది, పిరమిడ్ మెడిటేషన్లో ఎనర్జీ బాగుంటుంది. 10% పదింతల శక్తి ఎక్కువ ఉంటుంది. ఇంకా ఇప్పుడు పిరమిడ్లో చేసుకుంటే మూడింతల శక్తి ఎక్కువ ఉంటుంది, గ్రూప్ మెడిటేషన్లో పదింతల శక్తి ఎక్కువ ఎనర్జీ. పౌర్ణమికి అమావాస్యకి ఇంకా ఎక్కువ ఉంటుంది అన్నమాట.
ఓకే.
తేడా ఉంటుంది దానికి దీనికి చాలా తేడా ఉంటుంది.
పిరమిడ్ శక్తి గురించి చెప్పండి మేడం.
పిరమిడ్ శక్తి అద్భుతం సార్. అసలు మన ఈ భూమాతకి ఇప్పుడు భూమి మీద పాపం భారం పండిపోతుంది. ఈ ప్రతి ఒక్క దగ్గర ఈ నాన్ వెజ్లు ఎక్కువైపోయి భూమి ప్రళయాలకి దారితీస్తుంది. ఈ తుఫాన్లు, ఇంకా భూకంపాలు, యుద్ధాలు ఇవన్నీ ఎక్కువ అవుతున్నాయి. కాబట్టి మనం ఎక్కువగా పిరమిడ్లు కట్టాలి, పిరమిడ్లు ఉపయోగించుకోవాలి, భూమి ఎనర్జెటిక్గా చేసుకోవాలి. థర్డ్ డైమెన్షన్ నుంచి ఫిఫ్త్ డైమెన్షన్లోకి భూమి వచ్చింది కాబట్టి ఇప్పుడు ఫోటాన్ బాండ్లోకి వచ్చిందని చెప్తున్నారు అందరూ మాస్టర్లు. శక్తివంతంగా అవుతుంది. ఇంతకుముందు ధ్యానం మనం నేర్పించడానికి ఎక్కడికైనా వెళ్ళేవాళ్ళం, ఇప్పుడు వాళ్ళే మన దగ్గరికి నేర్పించమని వస్తున్నారు. అందరికీ ప్రజలకు కూడా చాలా అవగాహన ఏర్పడింది. ధ్యానం అంటే ధ్యానంలో సాధ్యం కానిదంటూ ఏది ఉండదండి. ప్రతి ఒక్కటి సాధ్యమయ్యేది. చాలా మెరాకిల్స్ జరిగినాయి ధ్యానంలోకి వచ్చిన తర్వాత. అంతా ఇంతకుముందు మనం ఏదైనా కావాలనుకుంటే ధ్యానం కోసం వెతికి దేవుళ్ళని గుళ్ళకి మొక్కి అక్కడ పోయి ఇక్కడ పోయి ఎన్నో కోరికలు కోరుకొని బాధలు ఎన్ని కష్టాలు అనుభవించేవాళ్ళం. ఇప్పుడు కూర్చుని దగ్గర ధ్యానంలో రోజు ఒక గంట 2 గంటలు ధ్యానం చేసుకొని మనస్ఫూర్తిగా మనం కోరుకుంటే ఏది కావాలంటే అది అన్నీ మన దగ్గరికే వస్తున్నాయి. అన్నీ మెరాకిల్సే. ప్రతి ఒక్కటి ఏది కావాలంటే అది నిమిషాలు అయిపోతుంది. చిన్నదని కాదు పెద్దదని లేదు, ప్రతి ఒక్కటి ఏది కావాలంటే అది. ఆ విశ్వశక్తి అనేది ఆ ప్రకృతి మనకి, మనం ఎప్పుడైతే విశ్వానికి సేవ చేస్తానికి ప్రతి రెడీగా ఉంటామో ప్రకృతి విశ్వం అనేది మనకి రెడీగా పదింతల శక్తిని అన్ని విధాలు అందించడానికి రెడీగా ఉంటుంది. కాబట్టి మనం ధ్యానం చేస్తూ, ధ్యాన ప్రచారం చేస్తూ, శాకాహార ర్యాలీలు చేస్తూ ఎప్పుడైతే మనం విశ్వం కోసం చేస్తున్నామో ఆ మన ఫ్యామిలీలో మన జీవితానికి అవసరమైన ఏది కూడా ఆ విశ్వమే మనకి రెడీగా ఉంటుంది. ఏది కావాలంటే అది మెరాకిల్స్ రెడీగా చేస్తూ జరిగిపోతున్నాయి అన్నీ ఆటోమేటిక్.
మీరు ర్యాలీలు బాగా వెళ్తారు మేడం?
వెళ్తాను, సాధ్యమైనంత వరకు వెళ్తాను.
ఎన్ని ర్యాలీలు చేశారు మేడం ఇప్పటికి సుమారుగా?
సుమారుగా ఐడియా లేదు కానీ 50 దాకా చేస్తుంటాను.
ఎట్లా చేస్తూ ఉంటే ఎట్లా ఉంది మేడం ర్యాలీలు చేస్తూ ఉంటే?
చాలా సార్, అసలు మనం వెళ్ళేటప్పుడు బాగా నీరసంగా ఎట్లా అనిపిస్తుంది, అయ్యో కాళ్ళు నొప్పులు, నాకు వెరికోవెన్స్ ఉండే, మోకాళ్ళ నొప్పులు ఉండే అని మా వాళ్ళు అంటారు ఇంట్లో.